మనకందరికీ తెలిసిందే నిన్న ఆదోని దగ్గర ఎస్వి దగ్గర ఈ బాలుడు ఆడుకుంటూ కరెంటు తీగలు పట్టుకోవడం లేదా ట్రాన్స్ఫార్మర్ టచ్ చేయడం వల్ల గాయాలతో కాలిన గాయాలతో హాస్పిటల్కి వచ్చాడు ఈరోజు ఈనాడు పత్రికలు వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు చూసి ఆదోని ప్రజలందరూ కూడా ఇబ్బంది పడినారు బాగా బాబుకి ఏమీ కాకూడదని ప్రార్థించినారు నేను కూడా కొంచెం లేట్ అయినప్పటికీ కూడా కర్నూలు జనరల్ హాస్పిటల్కి వచ్చి ఈ బాబు గురించి తెలుసుకోవడానికి వచ్చాను ఇక్కడ సూపరింటెండెంట్ గారు కానీ పెద్ద డాక్టర్లు వీళ్ళందరూ పెద్ద డాక్టర్ల బృందం అంతా కూడా వాళ్ళు నా దగ్గర నుండి ఈ బాబుని చూపిస్తున్నాము చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు జరిగిన గాయం చాలా పెద్దదని ఈ గాయాన్ని మాన్పించడానికి వెంటనే ఒక ఆపరేషన్ చేయాల్సి వచ్చింది మిగిలిన మందులు పెట్టి ఉన్నాం తొందరగా కోలుకునే అవకాశం ఉంది ఆ అబ్బాయి కోలుకునే దాన్ని బట్టి మిగతా సర్జరీలు పూర్తి చేయడం మిగతా స్పెషలిస్టులు వచ్చి మిగతా చికిత్స పూర్తి చేయడం గురించి ఆలోచన చేస్తూ ఉంటారు ఇప్పటికైతే ఎటువంటి ప్రమాదం లేదు ఆ అబ్బాయికి మనం అనుకున్నట్టుగా మనం ఏదైతే చేంజీస్ చేయాలి ఇట్లాంటి పరిస్థితులు అట్లాంటివన్నీ ఏమీ లేవని స్పెషలిస్టులందరూ కూడా చెప్తా ఉన్నారు ఆశాజనకంగా ఉంది పరిస్థితి తప్పనిసరిగా ఈ బాబు కోరుకుంటాడు ఆతో పాటుగా ఆధునిక ప్రజలు ఆస్పత్ర ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు డాక్టర్లు బొందం బ్రహ్మాండంగా ఉంది ఇక్కడ ఒక ప్లాస్టిక్ సర్జన్ ఉన్నారు సీనియర్ సర్జన్లు ఉన్నారు కిరియాట్రిషియన్స్ ఉన్నారు వీళ్ళందరూ ఉన్నారు వీళ్ళ పర్యవేక్షణలో వందకు వంద శాతం బాబు కోరుకుంటాడని నమ్మకం మాస్ ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు ఎర్రై పూర్తి స్థాయి చికిత్స చేసే బాధ్యతను మేము తీసుకుంటాం కంగారు పడాల్సిన అవసరం లేదు వీళ్ళు తల్లిదండ్రులు కూడా చెప్తాను మీరు ఎవ్వరు కంగారు పడాల్సిన అవసరం లేదమ్మా బాబు వందకు వంద శాతం కోరుకుంటాడు ధైర్యంగా ఇంటికి వస్తాడు అందరితో కలిసి మళ్లీ అనే విషయాన్ని మీకు చెప్తా ఉన్నాం కొంచెం టైం పడుతుంది ఇంత పెద్ద గాయం అయిన తర్వాత ఇంత పెద్ద సమస్యలు వచ్చిన తర్వాత కొన్ని వారాలు నెలలు పెట్టే పడే అవకాశం కూడా ఉంది బట్ ఏది ఏమైనప్పటికి కూడా పూర్తి స్థాయి డాక్టర్ల పర్యవేక్షణలో అందరూ కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నారు కాబట్టి తప్పనిసరిగా బాగు కోరుకుంటారు பாசா <Sanskrit> வந்து <Sanskrit> <Sanskrit> कनवेक्शन प्लान है उधर अभी कांटेक्ट हो सर कनवेक्शन प्लान है सर अभी वेबसाइट पे आई हूं सो ठीक है तो कम रहता है इन टू साइड